హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇగో నేనైతే వంట అయితే స్టార్ట్ చేసిన. ఇగో మునక్కాయ పప్పు చేయమని చెప్పిండు మానిగాడు అయితే ఉదయం వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు. వాళ్ళు వచ్చే టైం అవుతుంది కదా, ఇంట్లో కూర అయితే అయిపోయింది. ఈ మునక్కాయ పప్పుచారు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఏమేమి కూరలు చేసిరో కామెంట్ అయితే చేయండి.
3:44 అవుతుంది టైం.
ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వచ్చేస్తాడు. మా పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా వెళ్తారు హాస్టల్కి. ఇంకా ఇల్లంతా బూజుపోయినట్టే ఉంటుంది. మీలో ఎంతమందికి మునక్కాయ పప్పుచారు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టం.